ఈ మిధున రాశి వాళ్ళ యొక్క ఫలితాన్ని కనుక చూసినట్లయితే వీళ్ళకి ఆత్మస్థైర్యం బాగా ఉంటుంది. మాట్లాడితే ఏందా తెరిచేది, పదా పోదాం, life is a challenge, face it, ఎవడేం చేస్తాడు నాకు తెలుసులే పదా అనేటువంటి ఆత్మస్థైర్యం వీళ్ళు వ్యక్తం చేస్తూ ఉంటారు. నాకు తెలియదండి ఎట్లా వెళ్తా, తెలియకపోతే ఏమిటయా, నువ్వు వెళ్ళి సారీ సార్ నమస్కారం బాగున్నారా అని పలకరించు, ఆయన రండి లోపలికి అంటాడు, మాట్లాడేసేయి, దీనికి కూడా పెద్ద భయపడతామే అని చెప్పేసి చెబుతారనమాట వీళ్ళు. ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలతో వృత్తిలో గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు చేసేటువంటి వృత్తుల్లో గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. తప్పు కనుక ఉంటే వెంటనే దానికి సంబంధించినటువంటి విధి విధానాన్ని వీళ్ళు బయట పెడతారన్నమాట. ఏ విషయంలో అయినా సరే తిరుపతి లడ్డూలో మళ్ళీ తప్పు స్టార్ట్ అయిందనుకో వెంటనే చెప్తారు, అంతే. కాబట్టి తప్పులున్నప్పుడు బయట పెట్టేటువంటి సమర్థత లక్షణాలు ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయన్నమాట. అధికార సహవాసంతో కార్యసిద్ధిని పొందుతారు. అధికారుల యొక్క సహవాసం చేసి, సార్ ఇది ఇట్లా జరుగుతుంది, మనం ఇట్లా కనుక వెళ్ళినట్లయితే చాలా చక్కటి పాలన అనుకుంటారు జనాలంతా కూడాను, మనం వెళ్దామండి అని కార్యసిద్ధి కోసం వీళ్ళు అధికారులతో చాలా చక్కగా మాట్లాడతారనమాట. బంధుమిత్రుల సమాగమం, బంధుమిత్రులందరితో కూడాను చాలా చక్కగా మాట్లాడటం. వినోద విలాస వస్తు సేకరణ, ఎప్పుడైతే డబ్బులు వచ్చినాయో వినోదం చేసుకోవాలని అనిపిస్తుంది కదా సహజంగా మానవుడికి. ఈ రాశి వాళ్ళకి వినోదాలు ఎక్కువ ఉంటాయి ఈ నెలంతా కూడాను. వ్యవహారాదుల్లో అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నష్టద్రవ్య ప్రాప్తి కలదు. నష్టద్రవ్య ప్రాప్తి అంటే కొంత డబ్బుని నష్టపోవటం కూడాను సంభవిస్తుంది ఈ రాశి వాళ్ళు. అందుచేత ఆచి తూచి అడుగు వేయటం చాలా అవసరం ఈ మిధున రాశి వారికి. మిధున రాశి వాళ్ళు ఆకుపచ్చ లేక పసుపచ్చ రంగులు వాడాలి. కొలవవలసినటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. శనివారం, ఆదివారం, సోమవారం కలిసి వస్తాయి. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి.